పాటలు చక్కగా వినపడుతున్నాయి కదండి. ఈరోజు ముక్కోటి, మీ అందరికీ ముక్కోటి శుభాకాంక్షలు అన్నమాట. ఉదయం నుంచి ఇంకా రామ్ భజన ఉదయం 8 గంటలకు మొదలుపెట్టారు. ఇప్పటి వరకు ఇంకా భజన ఎంత చక్కగా చేస్తున్నారో వింటున్నారు కదా. మేము ఉదయం 8:30కు వచ్చేసాం. యథావిధిగా పిల్లల్ని స్కూల్ పంపించేసి ఇంట్లో పని చేసుకొని ఇంకా ఏం వీడియోస్ చూపిస్తాంలే అన్న ఉద్దేశంతో ఉదయం నుంచి అసలు ఏమేమి పని చేస్తున్నాను చెప్పేసి మీకు పూర్తిగా పని ఏం చేస్తున్నా మీకు చూపించలేదు అన్నమాట. ఎందుకంటే మన రోజున ఇగో ఈ కట్టుబడి కట్టేసాం కదా, చుట్టూరా మూడు పక్కలు అయిపోయింది. తర్వాత ఇంకా రేకులు వేయడం ఆలస్యం. అంతకంటే ముందుగా వీటన్నిటికీ ప్లాస్టింగ్ చేయాలి. ప్లాస్టింగ్ చేయాలంటే ముందు ఈరోజు కొంచెం కొత్తగా కనపడుతుంది చూడండి. అంటే మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే ఇంకా పని అప్డేట్ మీకు రోజు రోజు వీడియోస్ పోస్ట్ చేస్తున్నా కదా, ఇంకా పని ఎంతవరకు వచ్చిందో ఏమని చెప్పి చూసే వాళ్ళు ఉంటారు. అందుకని చెప్పేసి పని అప్డేట్ కూడా చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, కట్టుబడి కట్టేసిన తర్వాత ఈరోజు కంకరేసేసాం. కంకరేసిన తర్వాత మాలు వేసేసి మొత్తం దించి కొట్టేసాము. తర్వాత మళ్ళీ దీని మీద ఇంకో లేయరు ఒక నాలుగు అంగనాలు కంకరతో ఫ్లోరింగ్ లాగాలి. ఫ్లోరింగ్ లాక్కుంటా తర్వాత బరగొడ్లు కావాల్సిన ఒగ్గిలో బిగించుకుంటా బారి మొత్తం చేయాలి. అక్కడ ఉన్న మొత్తం పెద్ద కంకర ఉంది, ట్రాక్టర్ కంకరు అంటే ఒక టక్కుది. ఆ టక్కు కంకరు రాజకుమార్ నేను ఉదయం నుంచి ఇప్పటి వరకు మొత్తం మోసుకొని దీంట్లో వేసేసి మెట్లు వేసేసిన తర్వాత ఒక అరటక్కు దాకా మాలు కలుపుకొని మొత్తం దగ్గర దగ్గరకి ఎన్ని కట్టలు, ఒక 5 కట్టల దాకా పట్టింది మాల వేయడమే. మరి కంకర ఎంత పట్టింది తెలుసుకోండి మీరే మాట, ఎంత వేసామో. ఏదైనప్పటికీ ఇంకా ఈ రోజు వరకు పని అయితే అయిపోయింది. ఈ పని మొదలుపెట్టి ఏంది
మంచిలు మొత్తం తాగావా? మంచిళ్ళు
మంచిల్లా దంస తాగుతావా
బజ్జీలు తింటా.
బజ్జీలు తింటావా తీసుకొని పోదాంలే. కానీ ఈ పని మొదలుపెట్టిన కాంచి దగ్గర దగ్గరగా చేస్తుంటే ఒక 7 రోజులు వారం చేస్తుంటాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క కూలి అతను కూడా పెట్టలేదు అన్నమాట.
ఏమి 7 రోజులు బావా?
ఒక కూలి మనిషిని కూడా పెట్టలేదు.
2 వారాలు చేసాం.
పని ఇప్పుడు 2 వారాలు అవుతుంది తీసుకొని చేయడం వారమే రాజు గట్టిగా. పుట్టింగ్లో ఒక రోజు,
బాక్స్లో ఒక రోజు.
బాక్స్లో ఒక రోజు కింద నేలన, తర్వాత భీములో ఒక రోజు మొత్తం, తర్వాత మళ్ళీ పిల్లర్లో ఒక రోజు, మొత్తం 4 రోజులు అయినాయి. మళ్ళీ బుట్టలో అయిన రాడ్ బిల్డింగ్ కూడా నేనే చేశాను కదా 5 రోజులు.
నువ్వే చేసుకున్నావు.
5 రోజులు కట్టుబడితే 6 రోజులు, ఈరోజు ఇదంతా కంకర వేయడం 7 రోజులు, దగ్గర దగ్గరగా ఒక 8 రోజులు ఒక్క కూలి మనిషి లేకుండా నేనే కూలి ఉన్నాయి, రాజు కూలి అయ్యి, ఇద్దరు మేస్త్రులు అయ్యి. ఇందాక నేను వీడియోలు చూశారు కదా, రాజకుమారి నేనే మేస్త్రమ్మ అని చెప్పేసి చెబుతా ఉంది. ఇద్దరం భార్య భర్తలు ఇద్దరం కలిసి ఇంకా ఒకరిని ఎందుకు
రాడ్ బిల్డింగ్ కూడా మట్టి పనికి కూడా ఒక కూలోని కూడా పెట్టలా.
మట్టి చివరికి మట్టి పని కూడా చేసాం. దీంట్లో మొత్తం లెవెల్ లాక్కోవడం చేసుకోవడం ఒక సొంత ఇంటి పనిలాగా ఇద్దరు భార్య భర్తల మీద ఈ పని అంతా ముగించిపోతున్నాం.
ఈ పని చేస్తుంటే మాకు ఒక ఐడియా వస్తుంది, సొంతగా మనం ఇల్లు కట్టుకున్నా కానీ భార్య భర్తలు ఇట్నే చేసుకోవచ్చు కదా.
ఏమని వామ్మో నాని రాజీ ఇంత కష్టపడుతున్నా ఇంత ఎగపడుతున్నారంటే రేపు వాళ్ళ సొంత ఇంటికి ఒక్కరిని కూడా కూలోని పిలవకుండా కొత్త ఇసుకతో కట్టుకుంటారేమో. అలాగేం చేసుకోవాలండి, అందరినీ ఒకవేళ పిలుచుకోవాలంటే పిలుచుకుంటాము, లేకపోతే లేదు. కానీ మాకు చేతనంత వరకు మా ఇద్దరు రెక్కల కష్టం మీదే కట్టుకోవాలని చేస్తామన్నమాట. రూపాయి రూపాయి కూడా పెట్టుకుంటుంది ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలని చేయాలని. అలాంటప్పుడు ఇద్దరే చేసుకోవాలని ఉద్దేశించుకుంటాం. కానీ చేసే పని కాడ మాత్రం పెట్టాల్సి వచ్చింది ఒక్కోసారి. ఏదైనప్పటికీ ఈ పనికి కూడా మేము కూలోళ్ళని పెట్టే అవకాశం ఉంది, చాలామంది వచ్చేవాళ్ళు కూడా వస్తారు. కానీ వాళ్ళని పిలుచుకుంటే ఇప్పుడు ఒక 10 రోజులు అయ్యే పని 8 రోజులు 7 రోజులు అవ్వచ్చు. అదే 3 రోజులు అలానే ఇంకా 4 రోజులు గ్యాప్ వస్తుంది కదా. ఆ 3 రోజుల పని 4 రోజుల పని అది మేమే చేసుకుంటే వచ్చే రూపాయి మాకే వచ్చింది అనే ఉద్దేశంతో మేమే చేసుకుంటున్నాం. అంతే కదా రాజీ?
అంతేగా మరి.
మహా అయితే ఇంక చెప్పేదే ఉందిలేండి, ఇంకా అలా చేసుకుంటున్నాం అన్నమాట. ఏదైనప్పటికీ సరే ఇంటికైతే వెళ్ళిపోదాం. సాయంత్రం 6 వస్తుంది, 5:30 మధ్యలో. ఈరోజు ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చుకున్నాం. మధ్యాహ్నం దాకా ఏడే ఉన్నారు ఆట ఆడుకుంటా ఇసుక మీద.
ఆ చెట్టుకి ఉయ్యాలేసి చేసామన్నమాట.
చేయకుండా నొప్పి పడుతుంది.
ఇంక మధ్యాహ్నం నుంచి మా చిన్నమాయ వాళ్ళు వస్తే చిన్నమాయ దగ్గర వదిలిపెట్టేసి.
మర్చిపోయానండి, మహేంద్ర అలానే మా చిన్నమ్మళ్ళు వీళ్ళందరూ రాలేదు న్యూ ఇయర్కి. మా బాబాయ్ ఒక్కడే వచ్చాడు. ఎందుకంటే మా నాన్నమ్మకి బాగాలేదని చెప్పేసి మీకు మన వీడియోలు చెప్పే కదా. మా నాన్నమ్మకి చూపించుకోవడం అంతా రికవర్ అవ్వడం అంతా బాగానే ఉంది. అయితే మా నాన్నమ్మని డ్రాప్ చేయడానికి వచ్చాడు మా బాబాయ్. ఇంకా పండుగ కూడా మా చిన్నమ్మలు రావట్లేదు, అక్కడే చేసుకుంటున్నారు. నాన్నోళ్ళు మాత్రం వస్తున్నారు. నాన్నోళ్ళు చెప్పు.
అబ్బా షాపింగ్ చేసేలేక మాయలు అత్తమ్మ మాయ అయితే బావకి సుబ్బుకి బట్టలు తీసుకున్నారు. ఇంకా అందుకని చెప్పి రాత్రి మాయ వీడియో కాలింగ్ చేసి చూపించాడు, నానా నీకు ఏ షర్ట్ కావాలరా, ఈ షర్ట్ కావాలా ఆ షర్ట్ కావాలా అని చెప్పేసి. ఇంకా వాటిలో సర్లే నాన్న రెండు బాగానే ఉండి రెండు తీసుకో, మీకు ఏ నచ్చితే అవి తీసుకొని రండి అని చెప్పేసి ఒక మాట అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి న్యూ ఇయర్కి అయితే అత్తమ్మ మాయ కూడా వస్తారు. మా ఆయన అయితే డ్యాన్స్ చేస్తా ఉన్నాడు.
బాదిన పొద్దు నుంచి బాదినింట తమ సరదా సరదాగా పని చేస్తున్నట్టుంది ఈ రోజు అంతా.
అవును, మొత్తానికైతే పని అయిపోయింది కదా, ఇంక ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ యథావిధిగా ఇంట్లో పనులు మొత్తం చేసుకోవాలి.
సరేనండి, ఇంటికి వెళ్ళి పోదాం పదండి. ఇంక పెద్ద పని ఏంటంటే ఇంకా రేపు ఇదిగో ఇసుక లేదు, సిమెంట్ కట్టలు లేవు, అన్నీ అయిపోయినాయి.
ఫ్లోరింగ్
ఇంటి కొంచెం ఆలస్యం చేస్తా ఉన్నాను, లేకపోతే ఈ పాటికి ఎప్పుడో పని అయిపోయేది. ఇంకా 10-20 కట్టలు సిమెంట్ చెప్పాను, ఒక టక్కు ఇసుక, ఇవన్నీ రాగానే ప్లాస్టింగ్ చేసేసి ఏరియా అంతా, తర్వాత ఫ్లోరింగ్ లాగేస్తే మన పని ఖతం అయిపోయినట్టే. మళ్ళీ సరికొత్త పని దేవుడు ఇవ్వాలని వేడుకుంటున్నాం. అలానే మీరు కూడా కామెంట్ చేయండి, కొత్త పని దొరికిందనుకో ఇలాగా ఇద్దరు భార్య భర్తలు చేసుకోగలుగుతాం. అదే ఒకవేళ కూలి పని వెళ్ళాల్సి వస్తే అయినా దానికైనా సిద్ధమే, నేను ఒక్కనే వెళ్ళి పని చేసుకుంటా ఉంటాను.
నేను యుద్ధానికి సిద్ధమే.
యుద్ధానికి సిద్ధమా, రోగం తరిమేద్దామా, ఆయుధాలు లేవురా.
హృదయం అంటే చాలు నా పదప.
సరే ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
ఓకేనండి, పని నుంచి అలా వచ్చామో లేదో ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కూర్చోడానికి కూడా వీలు లేదండి. ఎందుకంటే దోమలు తెగ ఉన్నాయి, ఎందుకు మరి ఏందో మాకు అర్థం కావట్లేదు.
అమ్మో, ఇండక్షన్లో చేసిన ఇంకా అద్దు మనం.
రా ఉండు, ఇక్కడ కూర్చున్నా దోమలే, ఇంట్లో కూర్చున్నా దోమలే. అందుకని చెప్పేసి ఇదిగోండి దోమ పుల్లలు తీసుకొచ్చానమాట. దీని పేరు శుభనిద్ర.
శుభ నిద్ర సాని శుభంగా నిద్ర బొమ్మని
దీని పేరు ఏం పేరు ఉంది రాజే?
అగరబత్తులు
శుభనిద్ర. దీని మీద కూడా పైన కూడా శుభనిద్రే ఉంది. అయితే ఈ దోమ పుల్లలు వాడచ్చో లేదో కామెంట్ సెక్షన్ చెప్పండి అండి. ఎక్కువ వాడవద్దు అంటున్నారు, మీరు వద్దంటే కొంచెం ఆపేస్తాను. కానీ ఈ యొక్క పుల్ల పెడితే దోమలు మటుమాయం అవుతాయి ఒకే ఒక 10 నిమిషాల్లో.
దోమలు
అందుకని చెప్పి తెచ్చుకోవాల్సి వచ్చింది. తర్వాత రాజకుమారికి పునుగులు, గారెలు, తర్వాత టీ, ఇంత కాఫీ చేసుకోవాలి తాగాలని బావ అని చెప్పింది. అది ఆ మాట నా చెవున పడింది, అందుకని చెప్పేసి టీ కూడా తీసుకొచ్చాను.
తెచ్చావా?
నువ్వు త్వరగా టిఫిన్
టీ తాగి తెచ్చావా? టీ పెట్టాల్సినవి కదా.
టీ తాగు, 2 కప్పులు తెచ్చా, నువ్వే తాగు 2 కప్పులు. ముందు టిఫిన్ చేసేసి ముందు తలిపే త్వరగా.
ఖాళీ ఇంట్లో పంచదారనే పాలుంది. అజ్జు అజ్జుడు ఏం చేస్తుండో.
మిషన్ అవుతున్నాడు ఆయన కూడా. లే లే, ముందు తలిపే తొందరగా, దోమలు చచ్చిపోతాయి. సుహాస్ ఇదిగో దా టిఫిన్ దా. రావాలి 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 రావాలి. ఈ పుల్ల అయిపోయేసరికి దోమలు కూడా వాటి పని కూడా అయిపోయింది. అంత బెటర్. పిల్లలు రాజకుమారి ఇంకా టిఫిన్ చేసిన తర్వాత రాజీ అయితే కర్రీ అయితే వండింది. టమాటా ఎగ్ కర్రీయా రాజీ?
టమాటా ఉల్లిపాయ ఎక్కారు.
టమాటా ఉల్లిపాయ ఎగ్ కర్రీయా? పిల్లల ముగ్గురు స్నానాలు అయిపోయినాయిగా.
స్నానాలు అయిపోయినాయి, వాళ్ళు భోజనాలు కూడా అయిపోయినాయి, నిద్రపోతున్నారు.
నిద్ర మీ అయ్యగారు నిద్రపోలేదు ఇంకా?
ఆయన మాత్రం అన్నాడు.
వాడు ఇంత గుడ్డు తినలేదు, పొట్టాడు తినలేదుగా.
తినలేదా? ఆయన గుడ్డ ఆయనకు ఉందలే.
ఇప్పుడు 5 గుడ్లు కదా, ఇదొకటి అదొకటి అదొకటి, ముగ్గురు, మన ముగ్గురు ఉన్నాం చిన్నయ్య గారితో.
వాళ్ళిద్దరు
వాళ్ళిద్దరు తినేశారు. పిల్లోడు కూడా పెట్టు గుడ్డు, వాడు బాగా ఇష్టంగా తింటా ఉన్నాడు.
వాళ్ళిద్దరు సరే బాబా.
సరే ఉదయాన్నే ఇంకా పని వచ్చేసి అది రేపు బాగా క్యూరింగ్ అవుతూ ఉండాలి, అంటే వాటరింగ్. రేపు ఒక్కరోజు ఒక 4-5 సార్లు పట్టమని చెప్పాను ఇంటి ఆయనకి. తర్వాత ఎల్లుండి, నెక్స్ట్ ఎల్లుండు ప్లాస్టిక్ మొదలు పెడదాం. ఇంకా రేపేమో ఎల్లుండి న్యూ ఇయర్ ఉంది కదా, సరే ఆ న్యూ ఇయర్కి వెళ్తే వెళ్దాము, లేదా ఉదయాన్నే వెళ్ళి 10 గంటలకల్లా వచ్చి పని మధ్యాహ్నం దాకా చేసుకొని సాయంత్రం సెలబ్రేషన్ చేసుకోవచ్చు.
ఎల్లుండి న్యూ ఇయర్ ఉంది.
వీలుని బట్టి చేద్దాము.
సరే.
తర్వాత రేపు కట్టలకి వెళ్దాము, అడవికి వెళ్ళి కట్టెలు తీసుకురావడం. అలానే రేపు గెట్లు కోసే పని ఉంది. ఒక మాయ పిలిచిండు, ఒక ఎకరన్నర ఉందంటే కోసి పెట్టమని రెండు రోజులు పెట్టి అడుగుతా ఉన్నాడు. రేపు ఆ పని చేసేసుకోవచ్చు. ఏం సువాసన ఎడుతూ ఉంది?
దగ్గరకు వచ్చి
నిద్రకు వచ్చా?
ఏడకాక నాన్న, భోజనం చేసి బొబ్బుందాంలే, వస్తున్నా. ఏడకాకమా, వస్తున్నా ఉండు, నేను వస్తున్నా ఉండు.
ఈ షర్ట్ గుర్తు చేస్తుంది.